కథ పేరు విద్య విలువ. ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు తన తల్లిదండ్రులతో నివసించేవాడు. అతని కుటుంబం చాలా పేదది. తండ్రి రోజువారీ కూలీగా పనిచేసేవాడు. తల్లి ఇంటి పనులు చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసేది. రాము ఎంతో తెలివిగలవాడు, చదువుపై ఆసక్తి కలిగినవాడు. కాని పేదరికం కారణంగా ఆయనకు చదువు కొనసాగించడం కష్టంగా మారింది. రోజూ రాము పాఠశాలకు నడిచిపోతూ వెళ్ళేవాడు. పాతదైన పుస్తకాలు, చిరిగిపోయిన బ్యాగ్, కాని అతని మనసులో ఉన్న విద్యా పట్ల ప్రేమ మాత్రం కొత్తదే. స్కూల్కు వెళ్ళాక గురువు గారిని మనస్ఫూర్తిగా గౌరవించేవాడు. అన్ని పాఠాలూ శ్రద్ధగా వినేవాడు. ఒకరోజు స్కూల్కి కొత్త డ్రెస్ అవసరం వచ్చింది. పేదరికం కారణంగా తన తల్లిదండ్రులు డ్రెస్ కొనలేకపోయారు. క్లాస్లోని పిల్లలు రామును నెగటివ్గా చూశారు, నవ్వారు. కానీ రాము మాత్రం తన మనస్సులో ఓ మాట చెప్పుకున్నాడు, వస్త్రాలు కంటే జ్ఞానం ముఖ్యమైంది. అతను విద్యను తన ఆయుధంగా చేసుకుని, ప్రతిరోజు కష్టపడేవాడు. స్కూల్ తరువాత అతను గ్రామంలోని గ్రంథాలయంలోకి వెళ్లి పుస్తకాలు చదివేవాడు. అక్కడ ఉద్యోగిగా పనిచేసే శేషయ్య గారు, రాములో ఉన్న విద్యాపట్ల ఆసక్తిని గమనించి, అతనికి మంచి పుస్తకాలు అందించేవారు. మెల్లగా రాము విద్యలో మెరుగైన ప్రతిభ చూపించసాగాడు. ఒకరోజు మండల స్థాయిలో నిర్వహించిన శాస్త్రీయ ప్రదర్శనలో రాము తన స్వంతంగా తయారు చేసిన చిన్న మోడల్తో పాల్గొన్నాడు. అందరికంటే భిన్నంగా ఆలోచించి చేసిన ఆ ప్రాజెక్ట్కు బహుమతి వచ్చింది. రాము పేరు పత్రికల్లో వచ్చింది. ఊరంతా గర్వపడింది. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ రామును అభినందించారు. అతనికి స్కాలర్షిప్ ఇచ్చి, ఉన్నత చదువుల కోసం సహాయం చేశారు. రాము పట్టుదలతో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఐఏఎస్ పరీక్షలు రాసి కలెక్టర్ అయ్యాడు. కాలక్రమంలో రాము తన ఊరికి తిరిగొచ్చాడు. అక్కడ విద్యా ప్రాధాన్యతను తెలుసుకున్నాడు. పేద విద్యార్థుల కోసం ఉచిత కోచింగ్ సెంటర్ ప్రారంభించాడు. విద్య కేవలం ఉద్యోగం పొందడానికే కాదు, మన జీవితాన్ని మార్చేందుకు ఉపయోగపడుతుంది అనే సందేశాన్ని గ్రామస్తులకు ఇచ్చాడు. డ్యాష్ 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 మోరల్: విద్య మన జీవితాన్ని మార్చగల శక్తి. సంపద లేకపోయినా పట్టుదల, ఆత్మవిశ్వాసం, చదువు పట్ల ఉన్న ప్రేమ మనల్ని పైకి తీసుకెళ్తాయి.